కూటమి ప్రభుత్వం చేసిన దాడులకు నిరసనగా ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో YCP incharge Tanniru Nageswara Rao police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వైసీపీ అధినేత జగన్ పిలుపు మేరకు వైసీపీ నాయకులపై జరుగుతున్న దాడులు, తిరుమల లడ్డు అసత్య ప్రచారాలపై స్థానిక నాయకులతో కలిసి కంప్లైంట్ ఇచ్చారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
స్వయంగా అక్కడ ఉన్న శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు ఆవిడే స్వయంగా ఒక లేడీ అయి ఉండి బండి వేసుకొని వచ్చి అక్కడ జనాలందరినీ కూడా పోగేసి ఆ మహిళల్ని రెచ్చగొట్టి అక్కడ వాళ్ళ భర్త ఆవిడ ఇద్దరు కూడా ప్రత్యక్షంగా ఆ దాడిలో పాల్గొనడం అనేది నిజంగా చట్టసభల్లో ఉన్న వ్యక్తులు చేసే పనేనా ఇది అని చెప్పి గతంలో ఎప్పుడన్నా ఈ రాష్ట్ర చరిత్రలో ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, బాధ్యత కలిగినటువంటి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆయన అంటాడు ఇరవై నాలుగు గంటల్లో సినిమా చూపిస్తామని. ఏంటంటే సినిమా? ఇళ్ల మీద పడి దౌర్జన్యం చేసి ఇళ్ల మీద దాడులు చేసి ఇళ్ళు పగలగొట్టడం సినిమా అవుద్దా? మా మా నాయకులు అన్నట్టుగా మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు ఎంత దూరం. కర్మ అనేది తిరిగి వస్తానే ఉంటది, కాలచక్రం అనేది తిరిగి వస్తానే ఉంటది. మళ్ళీ ఎన్నికలు వస్తాయి, ప్రభుత్వాలు మార మారుతాయి, వ్యక్తులు మారిపోతారు. కానీ ఈ రోజున ఈ యొక్క వీడియోలు మాత్రం అట్లనే పదిలంగా ఉంటాయి. ఆ వీడియోలో ఉన్న వ్యక్తులు ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళ అధికారులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, తప్పనిసరిగా మీకులాగా మేము చట్టాన్ని చేతిలో తీసుకొని చేయం, చట్ట ప్రకారంగానే విచారణ చేస్తాం. ఆ విచారణలో ఎవరిదైతే తప్పుందో ఆ రోజున ఈ దాడికి పాల్పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, దాడికి ప్రోత్సహించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, దాడికి కుట్రపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, దాడికి సహకరించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చట్ట ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అవుతారు, తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ, ఇట్లాంటి దాడులు ప్రజాస్వామ్యానికి విఘాతం, మరి వాటన్నిటికీ కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలి అని చెప్పి మరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కోసం మరి యొక్క మరి కంప్లైంట్ కూడా తీసుకెళ్ళటం జరుగుతూ ఉంది. దీని గురించి మేము చెప్పేది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదే పదే చెబుతా ఉంది, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇందులో నష్టపరచాలి, హిందూ సమాజాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి దూరం చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి ఈ రాష్ట్రంలో అధికారంలో రానివ్వకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా చేస్తే మనం విజయవంతం అవుతామని చెప్పి ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు పవన్ కళ్యాణ్ గారు, తర్వాత లోకేష్ గారు, అలానే కూటమికి సంబంధించిన మంత్రులు, మీరందరూ కూడా పదే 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 అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా అబద్ధాలు చెబుతా ఉన్నారు. వీటిని తీవ్రంగా.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.